తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇందాక వీడియోలో ఇప్పుడు షష్టగ్రహ కూటమికి సంబంధించి పరిహారంగా కామాఖ్య అమ్మవారి దగ్గర బలి పూజలు అవి చేసుకోవాలి అంటున్నారు. జనరల్గా అక్కడ బలి అంటే జంతువులు అవి బలిస్తూ ఉంటారు కదా, అది ఇది ఒకటేనా అంటే మీరు చేయబోయేది?
కాదమ్మా, బలిహరణ అనగానే మనం దున్నపోతును మేకను కోడును వెళ్ళిపోతాం. అమ్మ అనేటువంటి ఒక దేవత అక్కడ ఉన్నది అంటే యువతల మనం తినేది అన్నము అయితే ఈ మేకలు, గొర్రెలు, కోళ్ళు, దున్నపోతులు బలి ఇవ్వకూడదు. అక్కడున్నది పిశాచం, దయ్యం, భూతం అయితే రక్తం ధారపోయింది. అక్కడ ఉన్నది ఎవరు?
అమ్మవారు
అమ్మవారికి రక్తంతో పని ఏంటమ్మా?
చేస్తాం కదా గురుగారు, ఇప్పుడు పొలిమేరలో ఉన్నాయి
ఏ పనికి మాలిన వెధవలు చేస్తూ ఉంటారు, సిగ్గు ఎగ్గు లేని వారందరూ చేస్తూ ఉంటారు. ఒక్క మాట అడుగుతాను అంటే నేను తిట్టానని మీకు అనిపించవచ్చు, ఒక్క మాట అడుగు.
ఆషాఢంలో చేసే అమ్మవార్లకు బలిస్తారా లేదా?
ఏ ఆచారం అమ్మా?
మరి ఎందుకు ప్రచారం చేశారండి అంతగా?
అసలు ఎవరి ప్రచారం చేశారు?
అందరూ అందరూ
వెధవలందరూ ప్రచారం చేస్తున్నారు. అక్కడ ఉన్నది అమ్మ అయినప్పుడు రక్తం తీసుకుంటుందా? ఒక్క మాట, గుళ్ళో ఉన్నది అమ్మ, రక్తం అడుగుతుందా ఆవిడ?
కొంతమంది అడుగుతారని మీరు చెప్తారు కదా గురుగారు, బలి కోరుతారని,
ఎవరి సిగ్గు ఎగ్గు లేని వాళ్ళు, సిగ్గు ఏం పని పాట లేని వాళ్ళు తినదరగక
శాంతి శాంతి చేయాలని అడుగుతారు కదా గురుగారు.
శాంతి చెయ్యాలి. అదేంటి శాంతి అంటే? బలిహరణ అంటే ఏంటి? ఏంటి బలి అంటే? అక్కడ జరిగేటువంటిది ఉత్సవాలు కానీ ఏదైనా చేసినా మనకి ఏదైనా ఇబ్బందులు కలిగినా ఆ ఇబ్బందులు మా వరకు రానివ్వద్దని చెప్పి అమ్మవారిని తృప్తిపరచడం. కామాక్షి అమ్మవారి దగ్గర మనం చేసేటువంటిది మాషభుక్త బలి, కూష్మాండ బలినమ్మ. ఇందులోనే మంత్ర ప్రక్రియ, తాంత్రిక ప్రక్రియ ఉంటాయి. అంటే బియ్యంలో అక్షతలు కలిపితే మంగళాక్షతలు, కుంకుమ కలిపితే మంత్రాక్షతలు, బొగ్గు కలిపితే తంత్రాక్షతలు. ఇవితో ఒకవైపు గుమ్మడికాయ తీసుకొని గుమ్మడికాయని రెండు ముక్కలు చేసుకొని అక్కడ కొన్ని ప్రక్రియలు కొన్ని మనం చేసుకుంటాం. అలాంటి ప్రక్రియల్లో కొంతమంది అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా తంత్ర ప్రక్రియలలో గుమ్మడికాయని కోయించి బొగ్గుతో కలిపిన నల్లటి అక్షతలు తాంత్రికంతో, ఆ నల్లటి అక్షతలతో రక్తోదకం. రక్తోదకం అంటే రక్తం కాదమ్మా, అవి మనం చూపించం ఎవరికి, చేసే వాళ్ళకి. ఎందువలనంటే రక్తవర్ణామాం సనిష్ఠాగుడాన్న ప్రీతమానస. మామూలుగా మీరు మేము ఇక్కడ ఇలా ఉంటుంది, మా ఇంటికి వచ్చారు సడన్గా, ఇంత ఇంత అల్లాన్ని తీసుకొని పై చర్మం మొత్తం తీసేసి మొత్తం ముక్కలు ముక్కలు చేసి అక్కడ పెడితే వాటిని ఏమనుకుంటారు? చూడంగానే ఒక మాంసం ముక్కల్లా కనిపిస్తాయి అవి. అక్కడ చేసేటువంటి దాంట్లో రక్తవర్ణ మాంసనిష్ఠా గుడాన్న ప్రేతమానస అన్నట్టుగా ఆ అమ్మవారికి కుంకుమ పువ్వు పాలు కలిపినట్టు రక్త రక్తవర్ణం, ఆ రక్తవర్ణంతో ఈ అల్లం ముక్కలు మొత్తం కట్ చేసి పక్కన పెట్టి అల్లం రసము వీటితో కలిపి తర్పణ వదిలి పెడుతూ ఉంటారు. అది చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? రకరకాలుగా అనుకుంటుంటారు.
తంత్ర ప్రక్రియలో అదొక విధానం. ఏది ఏ పొరపాటు కూడా ఒక కోడి గుడ్డు కూడా అక్కడ పగలగొట్టనీయకుండా చేసేటువంటి అమ్మవారికి ఇష్టమైన ప్రక్రియ అది మాత్రమే అక్కడ నడుస్తుందమ్మా. అంతేగాని అందరూ అనుకున్నట్టుగా మనం అక్కడికి వెళ్ళగానే అక్కడేదో బలి పూజలు నడుస్తాయి, పచ్చి అబద్ధమైన మాట. ప్రాణం పోయినా అటువంటి వాటి జోలికి మనం వెళ్ళకూడదమ్మా, వెళ్ళం కూడా. కేవలము కూడా ఈ పద్దెనిమిది నక్షత్రాలకి సంబంధించిన వారు పడేటువంటి మానసిక శారీరకంగా పడేటువంటి సమస్యల నుండి బయటపడాలి అంటే అక్కడికి మాత్రమే వెళ్ళి చెయ్యాలి. అక్కడికే ఎందుకు వెళ్ళి చెయ్యాలి? ఆవిడలో గొప్పతనం ఏంటి? బాగుంది. అష్టాదశ శక్తి పీఠాలలో అత్యంత శక్తి మామూలుగా మనకు అరవై నాలుగు వేల శక్తి పీఠాలమ్మా. అరవై అరవై నాలుగు వేల శక్తి పీఠాలు మామూలుగా.
నాలుగు వేలు
ఆ అరవై నాలుగు వేల శక్తి పీఠాలలో విశేషంగా ఇరవై రెండు చెప్పారు. ఎన్నమ్మా?
ఇరవై రెండు
విశేషంగా పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు, పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు. ఒక మూడు అందులో మళ్ళీ ఓడ్డియాన పీఠం, జలంధర పీఠం, కామాక్షి పీఠం. నాలుగోది విశేషంగా కామాఖ్య. అంటే విశేషంగా ఇరవై రెండు, పద్దెనిమిది విశేషం, మళ్ళీ నాలుగు పరమ విశేషంగా, అందులో ప్రాముఖ్యత కామాఖ్య. ఎందువల్ల కామాఖ్య అమ్మవారంత విశేషం తెలుసా అండి? తెలియదు. అక్కడ జన్మస్థానం ఉన్నది అమ్మవారిది. ప్రతి స్త్రీ ఒక పురుషుడికి ఒక స్త్రీకి జన్మనిస్తుంది. కానీ ఏదైనా విపత్కర పరిస్థితి వచ్చి గర్భశోకం వస్తుందేమో అనుకున్నప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులలో పర్వదినాలను అనుసరించి ప్రకృతి ప్రకోపం జరగబోతుంది అనుకున్నప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని సంతృప్తురాల్ని చేసినట్లయితే ఆ గర్భశోకం అనేటువంటిది మనకి లేకుండా చేస్తుందమ్మా. నాకేం పెచ్చకాదు అంత దూరం వెళ్ళి ఇప్పుడు నేను చేసుకోవడానికి, నేను కొంపలో కూర్చుంటే హాయిగా నా పని నాకు వెళ్ళిపోతుంది.
అంతే కదా.
అంత దూరం ఇంతమంది గురించి ఆలోచించి ఇన్ని నక్షత్రాల గురించి నేను ఎందుకు వెళ్ళాలి? గర్భశోకం ఏ రకంగా ఎవరికి రావద్దు. జన్మస్థానం కొంతమందికి జన్మస్థానం అంటే సౌఖ్యస్థానంగా భావిస్తారు. కొంతమందికి మాత్రమే దాని గురించి అవగాహన ఉన్న వారికి మాత్రం జన్మస్థానం అంటే అదొక యోగం. అటువంటి అద్భుతమైనటువంటి జన్మస్థానం అక్కడుంది. అరవై నాలుగు వేల శక్తిపీఠాలలో ప్రధానమైన ఇరవై రెండులో ఇరవై రెండులో ఈ పద్దెనిమిది ప్రధానంగా తీస్తే మిగిలిన నాలుగిట్లో ఉప ప్రధానం దశమహావిద్యాధి దేవతలందరూ కూడా ఆవిని సేవిస్తూ ఉంటారు. అక్కడ చిన్నమస్త, వారాహి, ఇలా ఏవైతే కనుక తార, ధూమావతి అమ్మవారు, ఇలా దశ మహావిద్యలు ఏవైతే ఉంటాయో ఆ దశ మహావిద్యాది దేవతలందరూ కూడా కామాక్షి అమ్మవారి యొక్క ఆలయానికి పరిసరాలలో ఆలయాలంటూ అమ్మవారిని సేవిస్తూ ఉంటారమ్మా. అంత గొప్పది. అరవై నాలుగు వేల శక్తి పీఠాలలో ఈ చాలా విశేషమైనటువంటివి నాలుగు అనుకుంటే పద్దెనిమిది ఇరవై నాలుగులో ఈ పద్దెనిమిది ఇస్తే మిగిలిన నాలుగులో ముఖ్యమైనటువంటి ప్రాధాన్యమైనటువంటిది ప్రాతినిధ్యం వహించినటువంటిది. కనుక గర్భశోకం రాకుండా ఏదైనా ఒక ప్రళయం రాబోతుంది అన్నప్పుడు ఆ ప్రళయం నుంచి అమ్మా తల్లి కాపాడు అని అక్కడికి వెళ్ళి కొన్ని శాంతులు అవి కూడా మనం చేసేటువంటిదమ్మా. బూడిద గుమ్మడికాయ, ఆ బూడిద గుమ్మడికాయ మధ్యలో కాస్త రంధ్రం చేసి ఇనప రజన్ యాభై తొమ్మిది గ్రాముల బంగారం ఒక ఆకృతిలో చేసి ఎవరైతే కనుక అక్కడ వస్తున్నారో వారి చేతుల మీదుగా దాన్ని అందులో మనం పెట్టించి గొంగలి ధాన్యం అన్నీ వేసి దాన్ని మూట కట్టించి ఆ తీసుకెళ్ళి జాగ్రత్తగా నీటి మధ్యలో వేయించటం, లేదా అగ్నిహోత్రం కనుక అక్కడ మండుతూ ఉంటాయి, ఆ అగ్నిహోత్రం వేసి భస్మం చేసేస్తే ఆ ఏదైతే కనుక అది భస్మం అయిపోతుందో లేదంటే నదిలో మునికి నీటి అడుక్కు వెళ్ళిపోతుందో ఆ విధానంలో మన శరీరంలో పేరుకుపోయినటువంటి ఎన్నో రకాల దోషాలన్నీ కూడా టప్ అని పేరు బయటకు వచ్చేస్తాయి. కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ముందు, వెళ్ళడానికి తర్వాత అన్నట్టుగా రెండు జీవితాలను చూడగలుగుతారు. ఖచ్చితంగా గర్భశోకం అనేటువంటిది ఏ కోశాన్ని ఎవరికి రాకుండా ఆ జన్మస్థానం అయినటువంటి ఆ అమ్మ ప్రతి మనిషికి కూడా మరు జన్మని, మరొక జన్మని, అంటే కొంతమందికి పదేళ్ల క్రితం పాతికేళ్ల క్రితం జన్మని ఇస్తూ ఉంటాం, వారికి ఏదైనా ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆవిడ దగ్గరికి వెళ్ళి కొన్ని రకాల ప్రయోగాలకి ఉపసంహారాలు చేసుకొని ఆవిడని ప్రసన్నురాలు చేసుకోగలిగితే మరుజన్మ ఆవిడ ఇస్తుందమ్మా అక్కడి నుంచి. అంతటి విశేషమైంది. కనుకనే ఏది ఏమైనప్పటికీ కూడా అందరూ కనీసం సరే పూజలో పాల్గొన్నా పాల్గొనలేకపోయినా ఒక నిద్ర చేయడానికైనా అంత దూరం వెళ్ళి ఆ అమ్మవారి దగ్గర ఉండి ఆ అమావాస్య రోజు నాడు నిద్ర చేసే ప్రయత్నము చెయ్యండి అని గట్టిగా చెప్పడానికి మూల కారణమమ్మా అది పరిస్థితి.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణం.